వనమహోత్సవంలో భాగంగా వనపర్తి జిల్లా పెద్దమందడి పోలీస్ స్టేషన్ ఆవరణలో CI రాంబాబు, SI శివకుమార్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. CI రాంబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి సంరక్షించుకోవాలని, ప్రకృతిని కాపాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శివకుమార్, పోలీస్ సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మొక్కల యొక్క ఇంపార్టెంట్ మనందరికీ తెలిసిందే, అయినా కానీ మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఈరోజు వాటిని మొక్కల్ని నాటి వాటిని మనం సంరక్షించినట్టయితే అవి మన సమాజాన్ని ఆక్సిజన్ ఇవ్వటం ద్వారా మన సమాజాన్ని రక్షి రక్షిస్తాయి. ప్రకృతి సమతుల్యత లోపించినప్పుడే అన్ని విపత్కర పరిస్థితులు వస్తుంటాయి. కరోనా సమయంలో కూడా మనం చూసినాం. అప్పుడు కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రకృతే మనల్ని ఇతర దేశాల కంటే ఎక్కువ కూడా మన ఇంత ఇంత జనాభా ఉన్న దేశం అయినప్పటికీ కూడా మనల్ని కాపాడగలిగింది. కాబట్టి మనం చెట్లని, మొక్కల్ని నాటాలి, చెట్లని సంరక్షించుకోవాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది ఎవరో చెప్పేది కాదు. మనం సమాజంలో ఏ విధంగానైతే మనం అన్నిటినీ హక్కులను అనుభవిస్తామో ఇటువంటి బాధ్యతల్ని కూడా అందరు నిర్వర్తించాలని చెప్పి మండలంలో ప్రతి ఒక్కరు బాధ్యతగా, ఏదో ప్రభుత్వ కార్యక్రమే అని కాకుండా ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాలు పంచుకొని భాగస్వాములు కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.